అందరికీ నమస్కారం. మీకు నేను బీజాక్షరముల గురించి చెప్తున్నాను, సాధన ఎలా చేయాలో చెప్తున్నాను. ఇది మనకి ఇప్పుడు రం బీజాక్షరము ఎం అయిపోయినాయండి. అంటే వాయుతత్వం గురించి మొన్న వీడియోలో చెప్పాను. ఇప్పుడు హం బీజాక్షరము. హం బీజాక్షరం అంటే మనకి గొంతు దగ్గర ఉంటుంది, త్రోట్ చక్ర అంటాము. ఇది మనకి వా శూన్యతత్వానికి సంబంధించింది. హం బీజాక్షరంతో దీన్ని మనం సాధన చేస్తాము. మీకు ఈ హం బీజాక్షరం వచ్చేసి సిమ్టమ్స్ ఏంటంటే మెడ నొప్పి రావటం, భుజాల నొప్పి, స్పాండిలైటిస్, నరాల ప్రాబ్లమ్స్, తలనొప్పులు కూడా చాలా వరకు మనకి ఈ ఓంకార బీజాక్షర సాధన వల్ల, అలాగే హం బీజాక్షర సాధన అంటే శూన్యతత్వం వల్ల తగ్గుతాయి. ఎందుకు అంటే ఇక్కడ నరాలన్నీ మనకి సైనస్ ప్రాబ్లమ్స్ కానీ, మైగ్రేన్స్ ప్రాబ్లమ్స్ కానీ, అలాగే మెడ నరాలు అరిగిపోయి స్పాండిలైటిస్ కానీ, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి ఈ రెండు తత్వాల్లోనే ఉంటాయి. మనకి ఓంకార బీజాక్షరం ఒకటి, ఇక్కడ మనకి హం బీజాక్షరం శూన్యతత్వము. ఈ రెండు బీజాక్షరాలు కనుక మీరు చక్కగా సాధన చేస్తే మీకున్న తలనొప్పులు, సైనస్ ప్రాబ్లమ్స్, నరాల ప్రాబ్లమ్స్, అలాగే భుజాల నొప్పులు కానీ, పైన వీపు నొప్పి అంటాం కదా, వీపు నొప్పి ఉండటం, ఇట్లాంటివన్నీ అంటే ఈ పార్ట్కి సంబంధించినవి, చెవుల నొప్పులు, చెవుల సౌండ్ రావటము, అలాగే కళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్, జా ప్రాబ్లమ్స్, సైనస్, ఇవన్నీ హెడెక్స్, ఏ హెడెక్ అయినా సరే, టెన్షన్ హెడెక్, ఇవన్నీ కూడా మీకు ఓంకార బీజాక్షర సాధన, హం బీజాక్షర సాధనతోనే తగ్గుతాయి. మనకి హం బీజాక్షర సాధన అంటే శూన్యతత్వం. శూన్యతత్వం సమానంగా చేయాలంటే మనం ఆకాశ ముద్ర వేస్తాము. ఆకాశ ముద్ర మీరు పొద్దున పూట పది నిమిషాలు సాధన చేయండి, సాయంత్రం పూట హం బీజాక్షర సాధన అనేది చేయండి. మీకు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు. ఇప్పుడు సిమ్టమ్స్ చెప్పాను కదా ఎలా ఉంటాయి. గొంతుకు సంబంధించిన అన్ని థైరాయిడ్ సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే శ్వాస సంబంధిత సమస్యలు, గొంతు పట్టుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా ఈ ప్లేస్లో మనకి ఏవైతే ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతాయి. సాధన చేయగా చేయగా అన్నీ మీకే తెలుస్తాయండి. బీజాక్షర సాధన అనేది చాలా మంచి సాధన. అలాగే ముద్రలు కూడా చాలా చాలా మంచిగా ఫలితాలను ఇస్తాయి. నేను చేస్తూనే మీకు చెప్తున్నాను, నా అనుభవం కొద్దీ నే నేను అనుభవంలో నేర్చుకున్నదంతా మీకు చెప్తున్నాను. ఇప్పుడు హం బీజాక్షర సాధన మనకి ఎంతసేపు ఉచ్చరించగలిగితే హం హం, చేతులు రెండు ఇలా పెట్టుకొని హం చాలా బాగా పనిచేస్తుందండి. ఏ బీజాక్షరం అయినా సరే మీరు మనము ఆ బీజాక్షరాన్ని ఉచ్చరిస్తూ ఆ సౌండ్ దీర్ఘంగా అంటూ ఆ వైబ్రేషన్ మనం అంటే ఆ సౌండ్ని మన సౌండ్ని మనమే ధ్వనిని వినటం వల్ల ఆ ధ్వని తరంగాల వైబ్రేషన్స్ అనేవి మనలో కొత్త శక్తిని ఉత్పత్తి చేస్తాయి. ఇది ఎప్పుడు చెప్పే మాట. కానీ ఆ బీజాక్షరాలకు సౌండ్ను వినటం వల్ల మనకి శరీరంలో వైబ్రేషన్స్ అనేవి మొదలవుతాయి. ఏ పార్ట్ ఆ పార్ట్, ఇప్పుడు లమ్ అయినా వమ్ అయినా ఆ భాగానికి సంబంధించిన వైబ్రేషన్స్, శక్తి కదలికలు అనేవి మీరు చాలా బాగా చూస్తారు. కొంత సాధన చేయగా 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 మీకే తెలిసిపోతుందండి. ఏదైనా కొంతకాలం సాధన చేశాక మీకు మెడ నొప్పి ఉందనుకోండి ఉదాహరణకి, కొంతకాలం సాధన చేయగా చేయగా హంబీజాక్షరము మీరు ఎప్పుడు బాగా నొప్పి వచ్చినప్పుడు చేస్తే వెంటనే తగ్గడం అనేది మీరు చూస్తారు. అలాగే లం బీజాక్షరం కూడా అంతే. అంటే మన కాళ్ళ నొప్పులు బాగా ఉన్నాయనుకోండి, కొంతకాలం సాధన చేయగా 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 కాళ్ళు నొప్పులు తగ్గడం అనేది కూడా మీరు చూస్తారు మీ శరీరంలో. అందుకనే ఏ beejakshara sadhana చేసినా, dhyanam చేసినా, ఏం చేసినా కళ్ళు మూసుకొని కూర్చొని మీ శరీరంలో ఏం జరుగుతుంది, మనసులో ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా గమనించుకోండి. చాలా బాగా ఫలితాలని మీరు చూస్తారు. ఇది మనకి హం బీజాక్షర సాధనకి సంబంధించింది. మీకు ఇప్పటితో అన్ని బీజాక్షరాలు, ఐదు బీజాక్షరాలు చెప్పానండి. అవన్నీ వరుసగా మళ్ళీ చెప్తాను. లం భూతత్వము నేను కింద నుంచి వచ్చే చక్రాల ఆధారంగా చెప్తున్నాను. బేసిక్ చక్ర, అలాగే స్వాధిష్టాన చక్రం, మూలాధార చక్రము చక్రము స్వాధిష్టాన చక్రము, దానిపైన మణిపూరక చక్రము, దానిపైన అనాహత చక్రము, విశుద్ధ చక్రము, ఆజ్ఞా చక్రము, సహస్రార చక్రము. మీకు ఆజ్ఞా చక్రము సహస్రార చక్రానికి రిలేటెడ్గా అంటే బాడీ మొత్తానికి మొత్తం ఓంకార సాధన అనేది చాలా ముఖ్యమైనది. ఓంకార సాధన చేస్తే మీకు ఉన్న సగం రోగాలు తగ్గిపోతాయి. ఓంకార సాధన చేస్తూ ఈ తత్వాలు సమానంగా చేసుకుంటే ఏ తత్వం సరిగా లేదో మీకు చాలా వీడియోలు పెట్టాను. ఆ తత్వాలు చూసుకొని మీకు ఏ తత్వం అయితే సమానంగా లేదో చూసుకొని చేసుకోండి. లమ్ము, వం, అలాగే పైన చక్రం మణిపూరక చక్రం రం, యం, హం, ఇలా మీకు ఐదు తత్వాల్ని మనము ముద్రలతోటి బీజాక్షరాలతోటి చక్కగా సమానం చేయొచ్చు. అంతేదిగా మన బాడీలో వర్క్ ఫంక్షన్స్ అనేది ఈ బీజాక్షరాలతోటి ముద్రలతోటి సరిగ్గా ఫంక్షన్ జరిగేలా చేయవచ్చు. దానితో మనకి ఉన్న రోగాల్ని చాలా బాగా తగ్గించుకోవచ్చు. ఇది నా అనుభవం. నాకు కూడా నొప్పులు అనేవి ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి. ఇప్పుడు నేను సాధన చేసేటప్పుడు ఏ సాధన అంటే ఏ తత్వం సరిగా లేదో తెలుసుకొని దానికి సంబంధించిన ముద్రలు వేస్తూ మనము బీజాక్షర సాధన అనేది చేస్తూ ఉంటాను. చేస్తూ ఉంటే కొన్ని రోజులకి ఏంటంటే నొప్పులు తగ్గడం అనేది మొదలుపెట్టాయి. కాబట్టి ఓహో, ఇది మనకి ఈ బీజాక్షర సాధన వల్ల ఇలా ఉంటుంది, ఈ ముద్ర వేస్తే ఇలా ఉంటుంది, ఇలా అనుభవంతో నేను చేసిన అనుభవంతో మీకు చెప్తున్నాను. కాబట్టి చక్కగా ముద్రలు ఆచరించండి, beejakshara sadhana చేయండి. ఇవన్నీ కూడా మీరు ఒక చోట రాసుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకొని సాధన మాత్రం మానద్దండి. సాధన అస్సలు మానద్దు. సాధన చేస్తూ చేస్తూ మన కోసం మనంగా ఏదో ఒక సాధన చేస్తేనే మనము సంపూర్ణ ఆరోగ్యంతో మానసిక ప్రశాంతతోటి ఉంటాము. కాబట్టి ఇప్పుడు బీజాక్షరాలు అన్నీ మీకు చెప్పేశాను. ఐదు బీజాక్షరాలు, ఓంకార బీజాక్షర సాధన కూడా చెప్పాను. చక్కగా చేసుకోండి, మానద్దు, ఏ రోజు మానద్దు. మీకు కుదరలేదు అంటే గనక పోనీ టీవీ చూస్తున్నా, ఒకవేళ కళ్ళు మూసుకుంటే బాగా ఆలోచనలు వస్తున్నాయి, వల్ల కావట్లేదు అనుకుంటే మీరు టీవీ చూస్తూ అయినా సరే మనసులో అయినా జపించుకోండి. ఇది రెండవ మార్గం. అంటే ఇంకా మార్గం లేదు, కళ్ళు మూసుకుంటే మా వల్ల కాదు, విపరీతంగా ఆలోచనలు వస్తున్నాయి, తలనొప్పి వస్తుంది అనుకుంటే మీరు ఏదన్నా పని టీవీ చూస్తూ కూర్చుంటారు కదా. ఇప్పుడు టీవీ ఏం చూడని వాళ్ళు ఎవరు ఉండవు. టీవీ చూస్తూ ఇలా పెట్టుకొని లోపల జపించుకోండి. లోపల మీకు ఏ తత్వం సరిగా లేదో ఆ తత్వానికి సంబంధించిన బీజాక్షరము జపించుకోండి, లేదా ఆ తత్వానికి సంబంధించిన ముద్ర వేయండి. ఇలా కూడా చేయొచ్చు, మానసికంగా చేయొచ్చు. బయట మనము కళ్ళు మూసుకొని కూర్చోలేకపోతున్నాను, బయట పరిస్థితులు ఆందోళన ఇవన్నీ మనల్ని కలిసివేస్తున్నాయి అనుకుంటే మీకు టీవీ చూస్తూ కూడా మీకు లోపల మననం చేయడం అంటారు, దీన్ని జపం చేయటము అంటారు. ఎలా చేసినా కానీ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇలా ఒకవేళ విడిగా కూర్చొని చేయలేని వాళ్ళు మీరు చక్కగా టీవీ చూస్తూ కూడా ఇలా ఏ సాధన అయినా సరే లోపల మననం చేసుకుంటూ, ఏ సాధన అంటే beejakshara sadhana మననం చేసుకుంటూ లేదా ముద్ర వేసుకొని కూర్చోండి. ఇంకా ఇంకొక మూడవ మార్గం ఏంటంటే అసలు కూర్చోలేని వాళ్ళు, చేయలేని వాళ్ళు, బ్యాక్ పెయిన్స్ వాళ్ళు, పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే ముద్రలు కానీ బీజాక్షరాలు కానీ వాళ్ళకి ఇంకో ఆప్షన్ ఉండదు కాబట్టి, పెద్దవాళ్ళు చేయలేరు కాబట్టి కూర్చొని పది నిమిషాలైనా కూర్చోలేని వాళ్ళు పడుకున్నప్పుడు మీరు చేసుకోండి. పడుకున్నప్పుడు ఏ సిమ్టమ్ అయితే మీకు ఉంటుంది, కాళ్ళ నొప్పులు ఉంటున్నాయా, మెడ నొప్పి ఉంటుందా, వీపు నొప్పి ఉంటుందా, తల నొప్పి ఉంటుందా, ఇలా సిమ్టమ్ని బట్టి మీకు చెప్పాను కదా, శరీరం ఇచ్చే సంకేతాన్ని బట్టి పడుకొని కూడా ముద్ర వేయండి. మీరు ఫస్ట్ ఒక పది నిమిషాల ముద్ర వేయండి. వేసి తర్వాత మనం పడుకోగానే ఎలాగో నిద్రపోం, కనీసం ఒక అరగంట అయినా ఎవరికైనా టైం పడుతుంది కాబట్టి ఒక పది నిమిషాలు ముద్ర వేసి పది నిమిషాలు ఆ ముద్రకు సంబంధించిన బీజాక్షరాన్ని జపించండి. ఖచ్చితంగా చాలా బాగా నిద్ర వస్తుంది మీకు, నిద్ర కూడా హాయిగా పడుతుంది. ఒకవేళ కూర్చొని చేయలేని వాళ్ళు, పెద్దవాళ్ళు, ఏదన్నా డిసీజ్ వస్తుంది కూర్చొని కళ్ళు మూసుకొని కూర్చోలేని వాళ్ళకి ఈ మార్గం మూడో మార్గం ఉన్నది. ఇది కూడా చాలా ముఖ్యమైనది. చేయలేని వాళ్ళకి ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. పడుకొని కూడా మీరు లోపల సాధన అనేది చేయండి. సాధన చేయటం ముఖ్యము, మనసు ప్రశాంతత ముఖ్యము. కాబట్టి పడుకొని కూడా చేయలే, కూర్చొని చేయలేని వాళ్ళు పడుకొని ముద్రలు వేసుకోండి. ముద్ర వేశాక బీజాక్షరం జపించండి. రెండు ఒకేసారి చేస్తే మీకు కొంత ఎక్కువ శక్తి అనేది, ఓవర్ హీట్ అనేది చాలామంది అనుభవించవచ్చు. ఒకవేళ ఓవర్ హీట్ అనేది ఏమి లేదు, మేము అన్నీ చేసుకుంటాము, బాగుంది అనిపిస్తే ముద్ర వేస్తూ కూడా బీజాక్షరం జపించవచ్చు. ఒకవేళ మీరు భూతత్వం సమానం చేయాలనుకోండి, రెండూ చేస్తాము అనుకుంటే కనుక అది మీ ఇష్టం, తట్టుకోగలిగితే తట్టుకొని చెయ్యండి. భూతత్వానికి సంబంధించి ఇలా పృథ్వీ ముద్ర వేస్తూ లం బీజాక్షరం జపిస్తూ చెయ్యండి. చేయలేని, కూర్చొని చేయలేని వాళ్ళు పడుకొని జపిస్తూ ముద్ర వేయండి. లేదు అనుకుంటే ఒకసారి ముద్ర వేసి ఒక పది నిమిషాలు ముద్ర వేసి ఒక పది నిమిషాల తర్వాత మననం చేసుకోండి. చాలా చాలా బాగా ఫలితాలు ఇస్తాయి. సాధన చేయండి. ఈ బీజాక్షరాలన్నీ కూడా beejakshara sadhana అనే ప్లేలిస్ట్లో పెట్టాను. అలాగే dhyanam అంటే ఏమిటనే ప్లేలిస్ట్లో, రెండు ప్లేలిస్ట్లో కూడా ఈ సా beejakshara sadhana అనేది పెట్టాను. అన్నీ ఒకసారి చూడండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే మెసేజ్ చేయండి, ఖచ్చితంగా తీరుస్తాను. సాధన మాత్రం మానద్దు, సాధన చక్కగా కంటిన్యూ చేయండి. మంచి అద్భుతమైన ఫలితాలను పొందండి. ధన్యవాదాలు.